హాయ్ హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to YVD Puvvala. ఈ వీడియో ఏంటంటే ముహూర్తపురాటి వీడియో చాలా చాలా బాగుంటది, ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో ఏంటి ఎలా ఉన్నది అలా పోస్ట్ చేయాలని అనుకుంటున్నాను, ఎక్కువ ఎడిట్ ఏం చేయలేదు నేను. వీడియోకి ఇంకా లైక్ చెప్తే చిన్న లైక్ చేసి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముహూర్తపురాటి రోజు మార్నింగ్ దేవుళ్ళ దగ్గర తిరిగి వచ్చేసరికి ఈ రెండు మా అమ్మ నా చేతిలో పెట్టింది. ఇవి ఏంటని అనేది కూడా నాకు తెలియదు, ఓపెన్ చేసి చూసేద్దాం ఆగండి. ఇటువంటివి ఏమైనా ఇచ్చినప్పుడు ఓపెన్ చేసి చూసేయాలంతే, గొప్ప ఆతృత ఎక్కువ నాకు, ఎప్పుడెప్పుడు ఓపెన్ చేద్దాం అనిపిస్తుంది.
ఏమున్నాయనేది నాకు కూడా తెలియదు. రాగి దించి చేస్తాను. రాగిది, ఇది రాగి కాని లాంటిది అనమాట. రాగి పొట్లం, ఇది రాగి కాని కదా, ఇది ఏం పొట్లం నాకు తెలియదు.
ఇవి సర్దిస్తారు కాదు, ఆకులు చేపలు అమ్మా, ఆకులు చేపలు మొన్నట్లాగా ఆకులు చేపలు.
ఇది ఏంటంటే అనేది నాకు తెలియదు, చూద్దాం. అటు నుంచి ఇటు చేద్దాం. ఇగోండి ఇంకా ప్యాకెట్ ఇచ్చింది కదా, అందులో అయితే ఇవి ఉన్నాయి. గోల్డ్ ఐటమ్స్ గట్రా తయారు చేస్తుంటారు కదా సరాబులు, అతని దగ్గరికి వెళ్ళి తీసుకొస్తారనమాట ఇవి.
ఏంటక్క అవి?
ఇవే నాకు తెలియదు.
అవి దీనిలో వేయాల, రాట్ లోపల.
రాట్ లోపల
ఎలాగమ్మా ఏంటి?
రాట్ లోపల వేయాల. బంగారం, ఎండి, రాగి, ఇత్తడి, రాగి కానీ అవన్నీ అందులో వేయాలి.
ఇవన్నీ అవును, అవి అయిపోయిన తర్వాత పూజలోనే ఇయ్యాలట. దాయి ఉంది, కాకపోతే నేను ఎక్కడ పెట్టేస్తానో నాకే తెలియదు, అందుకోసం ఇగో పెట్టు.
అక్కడే ఉంచాలి.
ఎక్కడ
ఉంచు బయట.
నేను టెంపుల్స్కి వెళ్ళి వచ్చేసరికి ముహూర్తపురాట దగ్గర ఏమేమి ఉండాలని సన్నది అన్ని సర్దేశారనమాట. వీళ్ళు ఇవన్నీ తీసుకుని వెళ్ళి ఇంకా బయట పెట్టేయడమే. చెప్పాను కదా ఇంతకు ముందు, ఇంకా ముహూర్తపురాట దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఇవి ఇద్దామనేసి అనుకుంటున్నాము. ఇవి కూడా అవతల తీసుకెళ్ళి పెట్టేయడమే. ఈ ముహూర్తపురాట ఏంటంటే పెళ్లి 2 డేస్ ఉన్నదని ముందు పడింది అనమాట. నా పెళ్ళప్పుడు కూడా అలాగే 2 డేస్ ముందే ముహూర్తపురాట ఫంక్షన్ జరిగింది. ఇలా 2 డేస్ గ్యాప్ ఉండడం వల్ల చాలా బాగుంటుంది తెలుసా. ఏ పనులైనా మనం పెళ్లి పనులు ఇంకా 2 డేస్ లో మర్చిపోకుండా చేసుకోగలం. మా పెద్దోడు వాడంతటి వాడు వచ్చాడు, కానీ మా చిన్నోడితో గొప్ప తలకాయ నొప్పి, ఎంత పిలిచినా రాలేదు. నా ఇష్టం వచ్చినప్పుడు నేను వస్తానని రాలేదు, ఇంట్లో ఉన్నాడు అప్పటి వరకు.
ఓం మాధవాయ స్వాహ మడతాగు. ఓం గోవిందా కింద ఓం గోవింద విష్ణు త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర శంకర వాసుదేవ ప్రద్యుమ్నాది వెరగని వెరగని.
అదిగోండి ముహూర్తపురాటిని వెనక్కి రెడీ చేస్తాను ముత్తైదువులందరూ కలిసి. ఇంకా ముందు రోజు ఏం తీసుకురాకూడదు ఈ ముహూర్తపురాటిని. ఇంకా ముహూర్తపురాటి రోజే ఎర్లీ మార్నింగ్ తీసుకొస్తారు వేరే వాళ్ళు. దానికి వచ్చి పూజ ఇలా అవుతుంటే ఇంకా ముత్తైదువులు అందరూ కలిసి ఆ ముహూర్తపురాటిని కడిగేసి దానికి పసుపు బొట్లు అన్ని పెడతారనమాట.
మా ఇంట్లో పెళ్లి మళ్ళీ 9 ఇయర్స్ తర్వాత జరుగుతుంది. 9 ఇయర్స్ ముందు నా మ్యారేజ్ జరిగింది, మళ్ళీ ఇప్పుడు మా తమ్ముడిది. హ్యాపీగానే ఉన్న మనసులో ఏదో తెలియని చిన్న భావంలా కలుగుతుంది డప్పుల సౌండ్ వినగానే, నాకు ఎందుకో తెలియదు మరి.
దేహి దేహి చెప్పాయ్ యశో అవుతాడు దేహి శ్రియం సౌఖ్యం చ దేహి మే పుత్రాన్ పౌత్రాన్ పుత్ర పౌత్రాంశ్చ దేహి మే గణనాయక శ్రీ మహాగణాధిపతయే నమః. అనేక ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి.
మనకు నోరు తిరుగుతాయి కదా పంతులు చెప్పుల మంత్రాలు. మనం ఎటువంటి శుభకార్యం చేసినా మొదటిగా విఘ్నేశ్వరుడు పూజ చేస్తాం కదా, ఇంకా పంతులు గారు అదే చేపిస్తున్నారు. ఈ పూజలో పెళ్లి కొడుకు కూర్చో అవసరం లేదంట, ఇంకా మా అమ్మ మా నాన్న ఉంటే సరిపోద్ది అనేసి అన్నారు. అందుకోసం వీళ్ళిద్దరే చేస్తున్నారు. మనల్ని పుట్టించి పెద్ద చేసి పెళ్లి అయ్యే వరకు తల్లిదండ్రులకు ఒక బాధ్యతలా ఉంటది కదా. ఈ పెళ్లి చేసేస్తే ఒక పెద్ద బాధ్యత తీరిపోయినట్టుగా తల్లిదండ్రులకి. ఇక్కడ నుంచి కాసేపు వరకు చూడండి, నేను వాయిస్ ఏమి ఇవ్వట్లేదు.
ఓం తదంగత్వేన అమ్మ పేరెంటాలు ముగ్గురండి మూడు వెయ్యి వేసి ఆకులు వేసి వేసి పాలు వెయ్యి, పాలు పట్టుకో, పాలు పాలు వెయ్యి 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 ఉంచు ఉంచు. ఉండండి ఉండండి. అలాగే అట్రా అలా అట్రా. మూడు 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 కట్టు. మూడే చాలు. కూర్చో. వెయ్యి దాంట్లో వెయ్యి.
ఇంకా ఇక్కడితో ముహూర్తప్రాట పూజ, ఇంకా ముహూర్తప్రాట కూడా వేస్తున్నట్టుగా. ఇంకా ఇప్పుడేమో ఇంతకు ముందు చెప్పాను కదా నేను, ఇంకా చిన్న కుంకుమ భరణి టైప్ లాంటివి ఇస్తాను మేము రాట దగ్గరకు వచ్చిన వాళ్ళకి అనేసి. ఇంకా అదీను ఇంకా పల్దాను ఇస్తాం అనమాట, ఆకు చెక్క పళ్ళు గట్టాను. మేము ఇచ్చినవి బాగున్నాయి అనేసి అన్నారు. అంతకంటే సాటిస్ఫాక్షన్ ఇంకేముంటది చెప్పండి. ఇంకెక్కడితో అయిపోయింది అనుకోకండి. ఇంకా ముహూర్తప్రాట వేసిన రోజు మేము పెళ్లి కొడుకుని తయారు చేసేస్తాము. యాక్చువల్ గా అయితే రాట వేయక ముందే పెళ్లి కొడుకుని తయారు చేసేయాలి, కాకపోతే మాకు అంత మార్నింగ్ పడింది అనమాట రాట ముహూర్తం. ఇంకా అందువల్ల రాట అయిపోయిన తర్వాత పెళ్లి కొడుకుని తయారు చేస్తాం ఇప్పుడు అందరం కలిసి. ఈ పెళ్లి టైంలో ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తారు కదా, అది చెయ్యాలంటారు కొంతమంది, చేయకూడదు అంటారు మరి కొంతమంది. ఏ విధంగా వినాలో మనకు అర్థం అవ్వదు కదా లాస్ట్ కి. ఇంక ఇక్కడతో ముహూర్త రాట ఫంక్షన్ అయిపోయింది. ఇప్పుడు పెళ్లి కొడుకుని తయారు చేయడానికి ఫస్ట్ నన్నే ఇంకా పసుపు రాయమంటున్నారు. ఆ పసుపు పట్టుకొని దేవుడి మూలకెళ్ళి దండం పెట్టేసి ఆ పసుపు అనమాట రెండు చేతులకు రాసుకొని పెళ్లి కొడుకు రాయాలంట నేను. ఇంకా తర్వాత అందరూ ఒక్కొక్కరుగా రాస్తారనమాట. పసుపు రాసి బొట్టు పెడుతుంటారు. ఇలా ఎప్పుడు చేస్తామో పెళ్లి కొడుకు లాగా. ఇంకా ఇప్పటి నుంచి ఊరు నుండి బయటకు వెళ్ళకూడదు అనమాట. అది ఎంత పని ఉన్నా సరే. అసలే మా తమ్ముడు కాలు ఒక్క దగ్గర నిలబడు, నిన్నే వెళ్తామన్నాడు వాళ్ళ ఫ్రెండ్స్ ని కలవటానికి. నేనే బలవంతంగా వద్దనేసి మరుసటి రోజు వెళ్దువులే అనేసాను. ఇంక ఇప్పుడు వచ్చి పెళ్లి కొడుకులా తయారు చేసి అస్సలు కదలకూడదు బయటికి ఊరు దాటి. వాడు నన్ను వేసుకుంటాడు గట్టిగా. ఇది అయిపోయిన తర్వాత ఇంకా మేనత్తలు, పెద్దమ్మలు, పిన్నులు, నాన్నమ్మలు, అమ్మమ్మలు అందరం కలిసి పెళ్లి కొడుకుని తయారు చేసి ముహూర్త ప్రాడ కూడా శుభంగా కార్యక్రమం జరిపించాము. చూసిన ప్రతి ఒక్కరు కూడా కొత్త జీవితంలో అడుగు పెడుతున్న మా తమ్ముడిని ఆశీర్వదించండి. ఇంకా పెళ్లి కొడుకుని చేసిన తర్వాత ఇంకా తన చేతులతో కూడా తాంబూలం ఇప్పిస్తుంటాం వచ్చిన వాళ్ళందరికీ. ఇంకా ఫైనల్ గా హారతి ఇచ్చేయడమే అందరం కలిసి. అక్క ఇంకెంతసేపు తిప్పుతావు అక్క హారతి అనేసి అనుకుంటారేమో, మన హారతి డబ్బులు ఇంక పడలేదు కదా అందుకోసమనే తిప్పుతున్నా. ఎంత వేస్తాడో చూద్దాం ఆగండి. ఇటువంటి అప్పుడే గట్టి లాగాలి డబ్బులే. నిన్ను హారతి డబ్బులు అన్ని కలిపి ఒకసారి ఫోన్ పే చేస్తాను లేక అన్నాడు. వచ్చిన వాళ్ళందరూ కూడా భలే సపోర్ట్ చేశారు మనకి. క్యాష్ పెట్టాలి, ఫోన్ పేలు గట్టి ఇక్కడ పనికిరావనిస్తారు అందరు కలిసి. ఎప్పుడు డబ్బులు అప్పుడే వేసారు అనేసి వీళ్ళందరూ చెప్పారు. ఫస్ట్ హారతి డబ్బులు గట్టిగానే వచ్చాయి. మా అమ్మ ఒకరిది చాలా ఎమోషనల్ అయిపోద్ది ఉండుండి. నాకలాగే నాకు ప్రధానం అయిన దగ్గర నుండి పెళ్లి అయ్యే వరకు ఏడ్చుకునే ఉంది. పిల్లలు ఎంత పెద్దవారైనా తల్లులకు చిన్నపిల్లలాగే కనిపిస్తారు కదా. ఈ పెద్దమ్మ చూడండి, ఆడపిల్ల అల్లుడు గురించి ఎంత బాగా చెప్తుంది. అప్పుడప్పుడు వచ్చే పండుగలు లాంటి ఆడపిల్ల అల్లుడు వాటిని ఎంత బాగా సెలబ్రేషన్ చేసుకుంటామో వీళ్ళు కూడా వచ్చినప్పుడు అంత బాగా చూసుకోవాలని చెప్తుంది.
మన పండుగ లాంటివి ఆడపిల్ల అల్లుడు పండుగలు ఎలాగ అప్పుడప్పుడు వస్తావో మన పిల్లలు అలాగ వస్తారు. ఇదిగో దేవుడు మొక్కల్ని మన దేవుడికి, మన పెద్దల పేరెంటాలు, మన గ్రామ దేవతలకి అందరికీ దండం పెట్టాలి.
ఇంకా ఫైనల్ గా ముహూర్త ప్రాడ్ ఫంక్షన్, పెళ్లి కొడుకుని తయారు చేయడం ఫైనల్ టచ్ గా మళ్ళీ ముహూర్త ప్రాడ్ దగ్గరికి వచ్చాము అందరం కలిసి ఫోటో తీసుకుందామని. ఇంకా ఇదనమాట మన వీడియో. నచ్చిందా లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.